ద్వారా సుధీర్ గారు అధ్యక్ష ఈ టిట్కా హౌజింగ్ గురించి అధ్యక్ష మీరు అన్నారు అరగంట టైం ఇస్తారని మంచి ఆలోచన అధ్యక్ష కానీ దాంట్లో ఏంటంటే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఐదు వందలు యాభై వేలు లక్ష రూపాయలు కట్టినారు అధ్యక్ష ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా మూలిగే రకం మీద తాడికే పడ్డట్టు ఇంకా కూడా వాళ్ళ మీద ఈఎంఐలు భారం వేసి ఆ పేదవాళ్ళకు కూడా ఇల్లు రానియకుండా ఎక్కడ చేయ ఎక్కడ కూడా డెవలప్మెంట్ చేయకుండా చేశారు అధ్యక్ష రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు చూస్తే కనీసం ఒక రూపాయి రూపాయి కూడా ఖర్చు పెట్టిన పాపాను పోలేదు ఆ పాపను పోకుండా కూడా వీళ్ళు ఏం చేశారంటే అధ్యక్ష ఏవైతే టిట్కో హవర్స్ ఆల్రెడీ అలాట్ చేస్తున్నాయో అది జగన్ ఉన్న కాలనీకి మారుస్తూ వాళ్ళ సొంత మనుషులకు కా కావాల్సిన వాళ్ళందరూ కూడా టిట్క హౌసింగ్ ఇస్తూ అవి క్యాన్సిల్ చేసి జగన్ ఉన్న కాలనీలో ఒకటిన్నర సెంటు లెక్కని ఇచ్చి అన్యాయం చేశారు అధ్యక్ష దయచేసి దాని మీద దృష్టి పెట్టి ఈ జగనన్న కాలనీలు ఏవైతే ఉన్నాయో దాంట్లో పెద్ద ఎత్తున అవకతవకాలు జరిగాయి అధ్యక్ష అని చెప్పి చెప్తా అధ్యక్ష రెండో విషయం అధ్యక్ష కాళహస్తిలో మరి శ్రీకాళహస్తి రూరల్లో దగ్గర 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 తొంభై ఆరు వేల మంది జనాభా టౌన్ అండ్ రూరర్ వాళ్ళందరికీ కలిపితే మొత్తానికి ఉండేది ఒక ఎంఆర్ ఆఫీస్ ఆ ఎంఆర్ ఆఫీసులో సగంసేపు డ్యూటీ సగం సేపు మిగతా పనిచేసే వాళ్ళు ఉండరు కానీ అక్కడ ఉండే ఏవైతే ప్రజలు ఉన్నారో వాళ్ళు వెళ్ళి గోడ చెప్పుకుందామంటే అప్పుడప్పుడు ఎంఆర్ఓ ఉండే పరిస్థితి లేదు అది ఎప్పుడెప్పుడు కూలిపోతా తెలియని భవనం దయచేసి మీ ద్వారా నేను ప్రభుత్వాన్ని కోరేది ఏంటంటే దయచేసి దాన్ని రెండిటిగా డివైడ్ చేసి శ్రీకాళి టౌన్ శ్రీకాళి రూరల్ అని రెండు డివైడ్ చేసుకొని ఆ రెండింటికి వేరే వేరే ఎంఆర్ఓ ఇస్తే బాగుంటుందని చెప్పి తెలియజేసిన అధ్యక్ష ఇంకొకటి మీ దృష్టి తీసుకొస్తున్న ఏంటంటే యూరియా అధ్యక్ష యూరియా ఇది పెద్ద సమస్య అయింది అధ్యక్ష కానీ ఈరోజు చూస్తే మన కూటమి ప్రభుత్వం తీసుకున్న చొరవతోని దగ్గర నిన్న కూడా సాయంత్రానికి రెండు వేల ఆరు వందల యూరియా బ్యాగు మీద వచ్చినట్టు ఉంది అధ్యక్ష మేము ఎంక్వైరీ చేస్తే వచ్చినాయి కానీ మన ప్రభుత్వంలో కొంతమంది ఏం చేస్తున్నారంటే అది ఇచ్చేటప్పుడు కంపల్సరీగా గ్రోములను లేకుంటే ఇంకోటి ఇంకోటి కొనాలని చెప్పి రైతుల మీద ఒత్తిడి చేస్తున్నారని చెప్పి మాకు వచ్చిన అధ్యక్ష దయచేసి తమరు మరి కన్సర్న్ మినిస్టర్ గారికి ఇచ్చి వాళ్ళకి ఆదేశాలు ఇచ్చి దయచేసి యూరియానే కష్టం ఉంటే వచ్చేదానికి ఇబ్బంది ఉంటే అది ఈయడం పోయి దాంతో దాంతోపాటు గృహమోరు ఇంకోటి కొనాలంటే రైతులు రైతులు ఇబ్బంది పడతారు దయచేసి మీరు ఆ దృష్టి పెట్టి కన్సర్ డిపార్ట్మెంట్ చెప్పాలని ధన్యవాదాలు అధ్యక్ష బోరీ ప్రసాద్ గారు ధన్యవాదాలు అధ్యక్ష గత సంవత్సరం విజయవాడ బుడమేరు కట్టలు దిగి ముంపుకు గురైంది ఏ విధంగా మనం అందరం కూడా చూసాం విజయవాడకి దిగువ ప్రాంతంలో మేమున్నాం మాకు మూడు చోట్ల ఈ బుడమీర కట్టలు తెగి గ్రామాలపైకి నీరంతా వచ్చింది ఇప్పుడు సమస్య ఏంటంటే పైన కాంక్రీట్ వాస్ తోటి అన్నీ కూడా చేశారు ఈసారి కనుక వరదొస్తే మా మా దగ్గర ఏదైతే మూడు చోట్ల బుడమీర కట్టలు దిగినాయో వాటిని ఇంతవరకు పూడ్చలా మళ్ళీ ఏదైనా క్లౌడ్ బరస్ట్ లాంటిది ఏదైనా వస్తే మొత్తం మొత్తం కూడా ఏదైతే విజయవాడకి దిగువ ప్రాంతంలో ఉన్నామో లోతట్టు ప్రాంతం అంతా కూడా వరదతో మునిగిపోయే ప్రమాదం ఉంది ఏదైతే కంకిపాడు మండలంలో ఉప్పులూరు తెన్నేరు మధ్యన గ్రామాలు ఉప్పులూరులో మొన్న మేము రైతులు అందరం కలిసి ఏదైతే ఒక గండి పడిందో ఆ గండిని పూడ్చడానికి చాలా తక్కువ ఖర్చుతోటి సుమారుగా ప్రజలు మేము రైతులు అందరం కలిసి ఒక ఐదారు లక్షల రూపాయలతోటే ఆ కట్టను పూడ్చడం జరిగింది మేము అధికారుల్ని ఇరిగేషన్ డిపార్ట్మెంట్ని అడిగితే లక్షల్లో ఒక్కొక్క గండి పూడ్చడానికి ముప్పై ఐదు లక్షలు నలభై లక్షలు అవుతుంది మేము ఇప్పుడు మంత్రిగారి దృష్టికి కూడా తీసుకెళ్ళడం జరిగింది ఏదైనా జరగరాని ప్రమాదం అనుకోకుండా జరిగితే మాత్రం చాలా ప్రమాదం జరిగే అవకాశాలు ఉన్నాయి కాబట్టి మేమే చేద్దాం అనుకుంటే డ్రై స్పెల్ అనేది రావట్ల కనీసం గారు చర్యలు తీసుకొని ఆ కళ్ళు పూడ్చే ఇది చేయాలని నేను కోరుతున్నాను థ్యాంక్ యూ అధ్యక్ష సార్ మిస్ గారు ఇప్పుడు ఏంటంటే జీరో అవర్ అంటే మంత్రి గారైనా నోట్ చేసుకోవాలి లేకపోతే అధికారులైనా నోట్ చేసుకోవాలి ఇక్కడ ఎవరు నోట్ చేసుకున్నట్టు నాకు కనపడలేదు సార్ ఏంటి సాంప్రదాయం ఏంటి ప్లీజ్ సీరియస్గా తీసుకోండి వారు అంతా జీరావర్లో మాట్లాడతారు ఎవరు నోట్ చేసుకున్నారు ఇక్కడ ఎవరో ఒకరు నోట్ చేయాలి కదా ప్రభుత్వం తరఫు నుంచి లేకపోతే ఇక్కడ అధికారులన్నా నోట్ చేయాలి కదా ఇది ఏ సాంప్రదాయం ఏంటి మనకు అర్థం అవ్వదు హలో మేము పిటిషన్ ఇస్తున్నాం సార్ తాము శాఖలకు పంపిస్తున్నారు శాఖ వాళ్ళు రియాక్ట్ అయ్యి మాకు రెస్పాన్స్ ఇవ్వట్లేదు సార్ అది ఒకసారి ఫాలో అప్ అవసరం అలాగే జీరో అవర్స్ సంబంధించి కంఠ సోషలాగా ఉంటానికి వీలు లేదు సార్ అనేక ప్రధానమైన సమస్యలు వస్తూ ఉన్నాయి రోజుకి ఒకళ్ళని కనీసం ఎంట్రెస్ట్ చేయండి సార్ సెక్రటరేట్ నుంచి ఒకరినివ్వండి మంత్రివర్గం నుంచి ఒకరినివ్వండి నోట్ చేసుకొని దాని మీద రెస్పాన్స్ రావాలి సార్ ఓకే చెప్పుకున్నాం అయిపోయిందంటే కాదు సార్ దాని మీద ఏమి రెస్పాండ్ అవుతున్నావు రియాక్షన్ ఏమొస్తుంది వస్తుంది ఆ సమస్య పరిష్కారం అవుతుందో లేదో తెలియాల్సిన అవసరం ఉంది సార్ అదే అండి రామకృష్ణ గారు అన్ని ఉండేవి సార్ రోజులు మారిపోయి టెక్నాలజీ వచ్చేసి అందరూ మర్చిపోయాం ఏంటిది పెద్దలు ఎంతమంది మీద పెద్దలు చాలా మంది ఉన్న అనుభవం ఉన్నారు జీరో వాళ్ళు ఎంతమంది మాట్లాడుతున్నారు కనీసం నోట్ చేసుకోవాలి కదా సార్ సార్ తమను ఇచ్చిన డైరెక్షన్స్ ప్రకారంగా తప్పకుండా ఈ రికార్డు పరిశీలించి ఒకసారి ఒక్క సభ్యుడిది మిస్ అయ్యాం సార్గా రెక్టిఫై చేస్తాం కానీ ప్రభుత్వం తరఫు నుంచి ఖచ్చితంగా గౌరవ సభ్యులు అందించిన సూచనలు జీరో అవర్లు తప్పకుండా మేము నోట్ చేసుకుని డిపార్ట్మెంట్ల వారీగా వాళ్ళకి సమాధానం పంపిస్తాం సార్ చేస్తారు I I want to the house you, sir, I want to to assure assure the the house house through you, that the government will definitely respond immediately, sir. सर, thank you, sir, sir <coughs> next నెక్స్ట్ అండి వెంకట్రావు గారికి అన్నివారం నమస్కారం అధ్యక్ష ప్రకాశం బ్యారేజ్ పదమూడు లక్షల ఎకరాల హాయి కట్టుకు వాటర్ అందిస్తా అధ్యక్ష అట్లాగే ఉమ్మడి ఉమ్మడి సర్కారు జిల్లాలకి డ్రింకింగ్ వాటర్ ఇచ్చే పరిస్థితి అధ్యక్ష కానీ విజయవాడ నగరంలో ఉండి నా కాన్స్టన్సీలో తొమ్మిది గ్రామాలు విజయవాడ రోరల్ మండలంగా ఉండటం వల్ల అంబాపురం అయినవరం ఉన్న దగ్గర నుంచి రామవర్పాడు ఎనకేపాడు ఈ గ్రామాలన్నింటిలో వాటర్ సమస్య ఉంది అధ్యక్ష విఎంసీలో కలపమంటే కలప పరిస్థితి అధ్యక్ష మున్సిపల్ కార్పొరేషన్ కలపాల్సిందిగా ప్రభుత్వాన్ని కోరుతున్న అధ్యక్ష చెత్త సమస్య పరిష్కారంతో పాటు డ్రింకింగ్ వాటర్ సమస్య కూడా తీరిపోద్ది అధ్యక్ష కరెన్సీ నగర్లో పక్క రోడ్ల వరకు కృష్ణా వాటర్ పైప్ వచ్చే పరిస్థితి అధ్యక్ష కానీ ప్రభుత్వం ఇరవై వందల కోట్లతో అంబాపురం దగ్గర వాటర్కి మంచినీళ్ళు అందిస్తానికి ఒక పథకం రూపొందిస్తే అది ముమ్మటికి డబ్బు దండగా అధ్యక్ష అది కృష్ణా వాటర్ని నెస్ట్ రోడ్లో నుంచి పైప్ లైన్ కంటిన్యూ చేస్తే మా గ్రామాలు కూడా వస్తాయి టీడీఎస్ మూడు వందలు ఉండవచ్చు డ్రింకింగ్ వాటర్లో అలాగే హౌస్ హోల్డ్ యూసేజ్కి అయితే ఐదు వందలు ఉండి వచ్చింది అధ్యక్ష అంబాపురంలో అయితే మూడు వేలు ప్రసాదంపళ్ళు రెండు వేలు రావరపళ్ళలో రెండు వేలు టీడీఎస్ ఉన్న పరిస్థితి అధ్యక్ష అలాగే ట్యాక్సీలు కట్టేటప్పుడు సిఆర్డిఎఫ్ పనులు కానీ అన్ని విజయవాడ నగరంలో నగర ప్రజలతో పాటు కడతా ద్వితీయ శ్రేణి పౌరులాగా బతకాల్సిన పరిస్థితి అధ్యక్ష